మీకు ఈ విషయం తెలుసా? 1993లో ఏఎన్ఆర్ గారు ప్రాణదాత అని ఒక సినిమా వచ్చిందండి. అది ఇప్పుడు వచ్చినా కూడా సూపర్ హిట్టేనండి. నేను ఇలా ఎందుకు అంటున్నానంటే ఆ కథలో ఉన్న సబ్జెక్ట్ అటువంటిది. ఆ రోజుల్లో ఆ కథను చాలా గొప్పగా తీశారండి. ఏఎన్ఆర్ గారు ఒక డాక్టర్గా కథలో కనిపిస్తారు. అతనికి కొన్ని అనివార్య కారణాల వల్ల మతి స్థిమితం కోల్పోయి ఒక ఊర్లో చిక్కుపడిపోతాడు. అటువంటి సమయంలో ఒక కుర్రవాడికి ఆర్థోపెడిక్ సర్జరీ చేయలేక లోకల్ ఎంబీబీఎస్ డాక్టర్స్ చేతులెత్తేస్తే, అటువంటి సమయంలో రెంచులు బోల్ట్లతో ఏఎన్ఆర్ గారు నాటు వైద్యం చేసి ఆ కుర్రోడి కాలు వచ్చేలా చేస్తాడు. దాంతో అక్కడ ఉన్న ప్రజలకి ఏఎన్ఆర్ గారు గొప్ప వైద్యుడిగా ప్రసిద్ధి చెందుతాడు. దాంతో అక్కడ ఉన్న లోకల్ ఎంబీబీఎస్ డాక్టర్స్ అందరూ కలిపి అతని మీద కేసు వేస్తారు. ఇది కరెక్టా కాదని జడ్జి గారు సిటీ నుండి డాక్టర్స్ని పిలిపిస్తారు. అందులో వచ్చిన చాలామంది డాక్టర్స్ ఏఎన్ఆర్ గారి దగ్గర చదువుకున్న వాళ్ళేనండి. అందులో ఒక ఆయన వచ్చి ఏఎన్ఆర్ గారికి మతి స్థిమితం కోల్పోవడం వల్ల ఇలా జరిగింది, ఆయన ఇండియాలోనే the greatest doctor, please permission ఇవ్వండి, ఇతన్ని మళ్ళీ మేము మామూలు మనిషిని చేసుకుంటాము అలా చెప్పి తీసుకెళ్ళిపోతారండి. అలాంటి ఒక గొప్ప కథని పరుచూరి వెంకటేశ్వరరావు గారు అండ్ గోపాలకృష్ణ గారు సింగపూర్లో జరిగిన ఒక యథార్థ సంఘటన తీసుకుని రాశారంటండి. ఈ కథ ఇప్పుడు చూసినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. యూట్యూబ్లో ఉంది, టేక్ ఎ లుక్.